మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ మధ్యకాలంలో వింటుంది తాంత్రిక విద్యలు. అసలు నిజంగానే అందరికీ తెలియాల్సిన విషయం, తాంత్రిక విద్యలు చేస్తే తీరలేని కోరికలు అంటూ తీరుతూ ఉంటాయా? అసలు ఎంతవరకు నిజం అంటారు దీంట్లో?
అమ్మ, తాంత్రిక విద్యలో మనము కోరికలన్నీ నెరవేర్చుకోవాలి అనుకుంటే బయట దేవాలయాలు ఎందుకు తల్లి? మనిషి మనుగడు తాంత్రిక మీదనే ఉంటే దేవాలయంలో పూజారులు ఎందుకు? అవునా?
అవును.
ఒకటి ఏంటి అని అంటే, తంత్ర విద్యలో కోరికలు నెరవేర్చుకోవడానికి కోసం పెట్టుకునేది తంత్ర విద్యలు కాదు. తంత్రము అంటే ఏంటి? ఒక మనిషిని లోభర్చుకోవడానికి లేదా క్షుద్ర ప్రయోగాలు చెయ్యడానికి
ఓకే.
ఒకటి. రెండవది, ఏదైతే చెడు జరుగుతున్నదో ఆ చెడుని నివారణ చెయ్యడానికి కోసం పనికొస్తుంది.
ఓకే.
ఈ రెండు రకాల విద్యలు తంత్రాల మీద ఉంటుంది. దానివల్ల కోరికలు నెరవేర్చుకోవడం అనేటువంటిది అసలు అనవసరమైన విషయం.
ఓకే.
ఎందుకు అనంటే దీంట్లో ఒక విషయం అడుగుతా వినండి. ఇదఃపూర్వంలో మనకు తంత్రశక్తుల్లో వాడేటువంటిది ఎక్కువగా శబరిమలై అయ్యప్ప స్వామి వారికి
ఓకే.
పడి పూజ అని చేస్తారు. పడి పూజ దేంతో చేస్తారు?
అవును.
తంత్ర విద్యలో. అంటే తంత్రశాస్త్రములో రెండు రకాలు ఉన్నాయి.
ఓకే.
శబరిమలలో పడి పూజ అనేటువంటి ఇదఃపూర్వంలో ఉండే తాంత్రికులు వాళ్ళు ఎక్కువ నంబోద్రిలు అని అంటారు శబరిమలలో. వారు చేసే తంత్రములన స్వామివారికి 18 మెట్లు పెట్టేసేసి పడి పూజ అనేటువంటిది గావిస్తూ ఉంటారు. గావించే క్రమంలో 18 కలుషాలు పెడతారు కదా, 18 కలుషాల్లో మన కళ్ళ ముందే నీళ్లు నింపుతారు. వారు చేస్తున్న తంత్రశక్తి వలన ఒకటి భస్మంగా మారుతుంది, ఒకటి కుంకుమ, ఒకటి పసుపు. ఇదపూర్వంలో అలా జరుగుతూ ఉండేటువంటిది. అట్లా 18 కలశాల్లో ఒక్కటే నీరు ఉండేది, మిగిలినవన్నీ క్షీరపాధికాలతో సహా తయారయ్యేటువంటిది.
ఓకే.
ఇప్పుడు నడుస్తున్నటువంటి సమాజంలో కొంతమంది తాంత్రిక అని ఒక ముద్ర పెట్టుకుంటున్నారు.
అవును.
మేము తాంత్రికులము అని చెప్పేసేసి వస్తున్నారు. వాడికి అక్షరము రాదు, వాడికి అక్షరం రాదు.
వస్తున్నారు.
దీంట్లో ఇంకో చిన్న ఉదాహరణ చెప్తా. మొన్నటికి మొన్న ఒకడు నేను అఘోరి అని చెప్పేసేసి వచ్చాడు.
అవును, వచ్చారు.
ఆ అఘోరిలో మీరు అఘోరీ సాధన చేశారా అని చెప్పేసేసని పాపం ఒక మీడియా ఛానల్ వ్యక్తి అడిగితే ఓం హ్రీం క్రాం బ్రూం బ్రూం అనుకుంటే చెప్పిండు. అంటే అది మంత్రమా? కానే కాదు.
కాదు.
ఎందుకు అంటే తంత్ర విద్య అనేటువంటిది ఎక్కువగా మంత్రశక్తి అనేటువంటిది బీజాక్షరాలతో మనసులో నిమగ్నమై ఉంటుంది.
ఓకే.
అక్షరము అనేటువంటిది బయటికి రాదు నోట్లో నుంచి.
ఓకే.
రెండవది ముద్రారూపము. తంత్రశక్తి అనేటువంటిది పూర్తిగా ముద్రలతో మాత్రమే తయారయ్యే శక్తి.
ఈ యొక్క తంత్రశక్తి వల్ల మనిషిని వశీకరణానికి, మన చేతుల్లో ఉంచుకోవడానికి, లేదా చంపేయడానికి, ఇలాంటి కొన్ని పద్ధతుల్లో తాంత్రికాన్ని ఉపయోగిస్తారు. అంతేగాని మనకి ఏది పడితే అది చేసుకుంటూ పోవడానికి, అలాంటప్పుడు మనం గుళ్ళో పెట్టుకున్న దేవుళ్ళు ఎందుకు, పూజారులు ఎందుకు?
కరెక్టే.
కోరిక కేవలము తంత్ర విద్యలతోనే నెరవేరుతుంది అనుకుంటే ఈ పాటికి మన భారతదేశంలో కొన్ని లక్షల మంది తాంత్రికాలతో ఎన్నో కోరికలు కూడా నెరవేర్చుకుంటూ ఉండేటువంటి వారు.
తాంత్రిక విద్యలు. అవును, వాస్తవం.
అవునా కాదా?
అవును.
అలా కోరికలు నెరవేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇంకొకటి, కొంతమంది తాంత్రికులు అని పెట్టుకుంటున్నారు. దేనికోసం? పొట్టకోటి కోసం కోటి విద్యలు అనేటువంటిది మనకు పూర్వం నుంచి వస్తున్నది.
వస్తున్నది.
ఏ సంపాదన చేతగాని వాడికి ఇప్పుడు ఏం దొరికింది? నేను ఒక గురువునైతే నా దగ్గరికి జనాలు వస్తారు,
అవును,
నేను ఒక తాంత్రికుడినైతే దానికోసమో దీనికోసం వస్తారు, నేను వేలల్లో కొద్ది వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అయితే ఇందులో ఇంకొక విషయం కూడా ఏంటంటే రమ్మా, కొంతమంది వాడి దగ్గర శక్తి ఉండదు, వాళ్ళ దగ్గరకు వస్తారు, నువ్వు ఇది ఇది చేసుకో, ఇలా చేపిస్తా అని చెప్తారు. మాలాంటి బ్రాహ్మణులను కలుస్తున్నారు, మేము వాళ్ళకు పూజలు చేపిస్తున్నాము. పూజలు చేయించేసరికి వాళ్ళు సక్సెస్ అయ్యేసరికి అది ఫలితం వాడికి పోతుంది, చేసే మాకు రావట్లా.
రావట్లేదు. వాస్తవం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సమాజంలో చదువు ఉన్నవాడికంటే లేనివాడికంటే, మా బ్రాహ్మణ రీతిలో చదువు ఉన్నవాడికంటే లేనివాడికి పట్టాభిషేకాలు ఉన్నాయి. వేదం నేర్చుకున్న వాళ్లకు, శాస్త్రము చదువుకున్న వాళ్లకు ఆ పట్టాభిషేకం వాడి దగ్గర చేతి కిందికి పూజలకు పోవాల్సి వస్తుంది మేము. అవునంటారా?
అవును.
ఇలాంటి సమాజంలో మనం ఉంటున్నప్పుడు తాంత్రికము అంటే ఏంటి? రెండు రకాలు, ఒకటి మంచికి, ఒక చెడుకి, రెండింటికి కలిపి వాడేటువంటిదే ఈ తాంత్రిక యోగ్యత.
చెడుకి. ఓకే.
విన్నారా? మంచులో కొన్నిటికే మనం పోతాము. తాంత్రికంలో ఇంకో విషయం చెప్పమంటారా? తంత్ర విద్య సాధన చేసే ఏ వ్యక్తి అయినా సరే అవసరమైతే కన్న తల్లికైనా, తండ్రికైనా, భార్యకైనా, భర్తకైనా, కొడుక్కైనా సరే చేతబడి చేయక తప్పదు వాడు. మామూలుగా ఎందుకంటే కొంతమంది నేను చేతబడి చేస్తా అని చెప్పుకొని తిరుగుతున్నారు.
అవును, విన్నాను.
విన్నారా? నేను చేస్తా, ఇప్పుడు వాడు మొన్న అఘోరి అంటున్నాడు, నేను చేతబడి చేస్తా మీకు, ఇప్పుడు నేనేంటో మీకు నిరూపిస్తా అంటున్నాడు.
నిరూపిస్తా. అవును, అన్నాడు.
అన్నాడు కదా.
అన్నాడు.
అన్నప్పుడు వాడు ఏం చేస్తాడు ఒకసారి చేయమనండి. ఒక్కసారి చేతబడి చేయడం మొదలు పెట్టాడు అని అంటే ఏ కొసాన కూడా ఒక్కరోజు కూడా ఆగకూడదు వాడు, ఒక్కరోజు కూడా ఆగలేడు. ఎందుకంటే వాడు నేర్చుకున్న శక్తి రక్తదాహముతో ఉంటుంది. ఆ రక్తదాహం ఏం చేస్తూ ఉంటుంది? ఏమైంది, ఇంకెప్పుడు చేస్తావు, నాకు కావాలి, రక్తం కావాలి. నీకు ఆకలేస్తుందంటే నీకేమనిపిస్తుంది తల్లి?
ఏమైనా తినాలనిపిస్తుంది, తాగాలి.
రోజుకి మినిమంలో మినిమం రెండో మూడో పూటలు తినాలనిపిస్తుంది కదా.
అవును,
ఖచ్చితంగా మనం 3 పూటలు తింటాం.
తింటాం.
ఈ రక్తదాహానికి అలవాటైనటువంటి తంత్రశక్తికి ఖచ్చితంగా నిత్య రక్తార్పణం జరుగుతూ ఉండాలి.
ఓకే.
రక్తార్పణం జరగని క్రమంలో అది వీణే తినేస్తుంది ఆ చెడు శక్తి.
ఓ, అంత ఈజీ.
ఇలా తంత్రశక్తిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ మా బ్రాహ్మణ కుటుంబంలోనే పిచ్చెక్కి పోయిన వాళ్ళు ఉన్నారు, మరణించిన వాళ్ళు కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి తల్లి. ఏదో తంత్రం అంటే చాలామంది మనం షటిల్ బ్యాట్ ఆడతాం కదా, క్రికెట్ ఆడతాం కదా, అట్లా ఆడుకోవచ్చు అనుకుంటారు. కానీ అది రివర్స్ అయితే వికెట్లు పడతాయి చూసారా, అలా వికెట్లు పడుతూ ఉంటాయి.
పలికినంత ఈజీ కాదు అది నేర్చుకునేది.
పలికిన ఏది. ఇంకో విషయం ఏంటంటే నోట్లో నుంచి అక్షరం కూడా దోషం రాకూడదు. బీజాక్షరాలు అనేటువంటిది ఒత్తుల దగ్గర నుంచి క్లుప్తంగా చదవాలి, క్లుప్తంగా దాన్ని విధానంలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే ఆ యొక్క ధర్మానికి వీడికి సకల యోగ్యత అనేది వస్తుంది.
ఓకే.
ఇంకొక విషయం చెప్తా, తాంత్రికము అంటే తొందరగా సిద్ధిస్తుంది తల్లి, సిద్ధించదని కాదు. కాకపోతే దాంట్లో ఉండే నియమాలు కొన్ని ఉంటాయి, అవి ఆచరించాలి. ఆ కొన్ని అని అంటారా, మీడియా ఛానల్లో తంత్రము అనేటువంటిది రహస్యము. రహస్యాలను బయటపడితే మన దేశం అనేది కొలాప్స్లో ఉంటుంది.
ఓకే.
అవునా కాదు? ఇదఃపూర్వంలో అసలు ఈ దత్తాత్రేయుల వారు మూల కారణమండి. తంత్ర విద్యలకు మూలదేవత దత్తాత్రేయుల వారే అసలు. విన్నారా? కాబట్టి ఆ యొక్క విధానంలో సంపూర్ణంగా దత్తాత్రేయుల వారు సగం భాగాన్నే మనకు చూపించారు,
దత్తాత్రేయ. ఓకే.
మిగిలిన సగాన్ని చాలా రహస్యంగా ఉంచారు. ఎందుకంటే ఇది కనుక బట్టబయలైందనుకోండి, చాలా లేనిపోని పరిస్థితులు కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకోసమే తంత్ర విషయంలో ఆచితూచి వ్యవహరించాలి.
అంత ఈజీ అన్నదైతే కాదు. ఈ బయట ఏవైతే ఇచ్చేస్తాము మేము, ఆ విద్యలు చేస్తే ఈ విద్య, అలాంటి వాటికి ఎక్కువ ఆకర్షణీయతలు అవ్వద్దు ఎవరు ఎక్కువగా అయితే.
కాదురా తల్లి, అవ్వద్దు తల్లి, ఎక్కువగా అవ్వద్దు. ఎందుకంటే అలా చెప్పిన వాళ్ళందరూ బూటకాలు. తంత్రము అనేటువంటి వాడు రహస్యంగా వాడింట్లోనే ఉంటాడు.
ఓకే.
జనాల్లోకి రావడం, జనాల్లో సంచరణ చేయడం ఇది చాలా ఎందుకనంటే మీకు విషయం చెప్తా. పూర్వంలో ఒక ఊర్లో ఒక మంత్రగాడు ఉన్నాడంటే ఏం చేస్తారమ్మా వాడిని? చాలా కొట్టేటివారు, హింసించేటివారు, ఊర్లో నుంచే బయటికి వెళ్ళగొట్టేవాడు.
బయటికి పంపించేసేవాళ్ళు తెలిస్తే. అవును.
అవునా? నువ్వు తాంత్రికుడివే అని చెప్పుకుంటున్నావు అంటే నువ్వు ఒక మంత్రగాడివే కదా, అంటే నిన్ను కూడా వెళ్ళగొట్టాలా ఈ ఊర్లో నుంచి?
అవును, వెళ్ళగొట్టాలి.
రేపు ఇంట్లో ఎవరికైనా చెడు జరిగిందంటే నిన్నే అంటారు మొదలు.
నిన్నే అంటారు. కరెక్టే.
అవునా కాదా?
అవును.
తంత్రము అనేటువంటి వల్ల ఎన్నో ఘోరాలు కూడా మనం చూసినవి, మన పూర్వీకుల నుంచి విన్నవి కూడా చాలా ఉన్నాయి తల్లి.
ఓకే గురుగారు.
విన్నారా? అది విషయం.
ఓకే, మీరు చెప్పిన దానికి నిజంగా నేను అడిగిన క్వశ్చన్కి అసలు అంటే దానికి అసలు తంత్రం ఆ విద్యలు నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు నిజంగా చాలామంది మోసగాళ్ళే అన్నట్టు మీరు చెప్తున్నారు. సో ఓకే, ఈ వీడియో చూసాక చాలామందికి తెలుస్తుంది ఏది నిజం, ఏది అబద్ధం, ఏది మోసం, ఏది నిజం చెప్తున్నారు అనేసి చాలా ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir.
అబద్ధము. అవును.
Thank you so much.
Mahadeva.